నమస్తే అన్న, అందరికీ నమస్కారం. కువైట్లో రోజు రోజుకు రోడ్డు ప్రమాదాలు పెరుగుతూ ఉన్నాయి. అలాగే యొక్క రోడ్డు ప్రమాదాల కారణంగా చాలా మంది ప్రాణాలు కోల్పోతూ ఉన్నారు. రోడ్డు ప్రమాదాలకు ప్రధాన కారణం మనం చూసుకుంటే సెల్ ఫోన్ మాట్లాడుతూ డ్రైవింగ్ చేయడం, అతివేగం, అలాగే ట్రాఫిక్ చట్టాలను పట్టించుకోకుండా డ్రైవింగ్ చేయడం వల్ల, నిర్లక్ష్యంగా డ్రైవింగ్ చేయడం వల్ల రోడ్డు ప్రమాదాలు జరుగుతూ ఉన్నాయని చెప్పి ట్రాఫిక్ అధికారులు తెలియజేశారు. అలాగే కొన్ని చోట్ల మనం చూసుకుంటే రోడ్లు సరిగా లేనందున కూడా ఈ యొక్క రోడ్డు ప్రమాదాలు జరుగుతూ ఉన్నాయి. తాజాగా సాల్మీ రోడ్డులో Gulf దేశం నుంచి కువైట్కు వస్తూ ఉన్న ఒక కారు బోల్తా పడడంతో ఆ యొక్క కారులో ఉన్న యువకుడు అక్కడికక్కడే మరణించాడు. అలాగే ఇక యువకుడు తండ్రి ఎవరైతే ఉన్నారో అతన్ని ఆసుపత్రికి తరలించగా ప్రస్తుతం చికిత్స పొందుతూ ఉన్నాడని చెప్పేసి, అలాగే కొన్ని మీడియా కథనాలలో మనం చూసుకుంటే ఆ యొక్క తండ్రి కూడా మరణించాడని చెప్పి వార్తలు వస్తూ ఉన్నాయి. ఏది ఏమైనా సరే తన యొక్క కొడుకు చనిపోయిన తర్వాత ఆ యొక్క తండ్రి ఎంత బాధపడి ఉంటాడో. అలాగే ఇటీవల కాలంలో మనం చూసుకుంటే రోడ్డు ప్రమాదాలు జరిగేటప్పుడు ఫ్యామిలీతో వెళుతూ ఉన్నప్పుడే ఎక్కువగా జరుగుతూ ఉన్నాయి. అలాగే గత 20 రోజులు నెల కిందట మనం చూసుకుంటే ఇద్దరు కొడుకులు మరియు ఒక తండ్రి కూడా ఇలా రోడ్డు ప్రమాదంలో మరణించారు. కాబట్టి రోడ్డు ప్రయాణాలు చేసేవారు చాలా జాగ్రత్తగా ఉండాలని కోరుకుంటూ, ముఖ్యంగా డ్రైవర్ అన్నలు ఎవరైతే ఉన్నారో చాలా జాగ్రత్తగా డ్రైవింగ్ చేయండి అన్నా. ఎందుకంటే మన యొక్క కుటుంబం ఇండియాలో మన కోసం ఎదురు చూస్తూ ఉంది కాబట్టి మనం ఇక్కడ చాలా జాగ్రత్తగా పనిచేయాల్సి ఉంటుంది. కాబట్టి అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.